హాయ్ ఫ్రెండ్స్, మోడం వెళ్ళిపోయి మాఘమాసం వచ్చింది కదండి, అందుకని చెప్పేసి గోదావరి స్నానం చేసి పట్టిసీమ గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్ళి అక్కడ నేను మొత్తం కూడా గుడి అంతా వీడియో తీశానండి. మీకు ఈ వీడియోలో గుడి అంతా కనిపిస్తుంది, అదేవిధంగా శివలింగం కూడా కనిపిస్తుందండి. అదేవిధంగా ఇక్కడ చాలా రకాల గు గుళ్ళు ఉన్నాయండి. రాముల వారి గుడి, ఆంజనేయ స్వామి గుడి, దుర్గమ్మ గుడి, నాగేంద్ర స్వామి గుడి, అన్ని గుళ్ళు, అన్ని రకాల గుళ్ళు ఉన్నాయి. ఇక్కడికి కార్తీక మాసంలోనే కాదండి, మాఘమాసంలో కూడా జనం చాలామంది వస్తున్నారు. కార్తీక మాసంలో కంటే మాఘమాసంలో కొంచెం తక్కువ ఉంటారు కాబట్టి మనకి దర్శనం కూడా ఫ్రీగా అవుతుంది, మనకి దర్శనం కూడా బాగా జరుగుతుందండి. ఇక్కడ గుడి ఎక్కిన తర్వాత మనం చుట్టూ చూస్తే చుట్టూ గోదావరి కనిపిస్తుందండి. మనం కాశీ వెళ్ళలేకపోయినా, అంటే శ్రీశైలం వెళ్ళలేకపోయినా కనీసం ఈ పట్టిసీమ గుడికి ఒక్కసారి వచ్చినా మనకి అంతే పుణ్యం కలుగుతుందండి. ఇది పంచరామాల్లో గుడి ఎలాగైతే ఉంటుందో ఈ గుడి కూడా అలాగే ఉంటుందండి, అలాగే కనిపిస్తుంది మనకి. ఇక్కడ గుడికి రావడం వల్ల చాలా పుణ్యం అండి. ఒక్కసారైనా సరే మీరు ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళండి, మీకే తెలుస్తుంది. మనకి గుడిలో పంతులు నిత్యం ఉంటారండి. ఆవులు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి.